యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం నూతనంగా ఏర్పడిన ఇందిరానగర్ గ్రామ పంచాయతీకి నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణ పనులకు నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధిని మర్చిపోయారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక పిచ్చి ఆరోపణలు చేస్తున్నారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడి ఏడాది పూర్తి అయిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని, అందులో భాగంగా ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలం ఇందిరానగర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని, గ్రామాల్లో విద్య, వైద్యం పట్ల తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు మార్కెట్ కమిటీ చైర్మన్, ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రనగరం ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు పేరున ధన్యవాదాలు. ఒక మంచి శుభదినం. ప్రజాపాలన విజయోత్సవ సభ విజయోత్సవ దినాలు జరుపుకుంటున్న సందర్భంలో ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం ఆమోదించుకొని ఆ రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా రాజ్యాంగంలోని ఫలాలు అందాలనే ఉద్దేశంతో పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకేదైతే రాజ్యాంగాన్ని ఆ రోజు పొందుపరిచిన సందర్భంగా ఈరోజు మనం బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థికంగా, సామాజికంగా బలపడుతున్నామంటే ఆ రాజ్యాంగాన్ని మనం పొందుపరుచుకొని ఆమోదించబడి ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుని ఇవాళ ప్రజాపాలన సజావుగా సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరొక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి గ్రామాలలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏంటివి, ఈ సంవత్సరంలో మనం సాధించినటువంటి విజయాలు, మిగతా నాలుగు సంవత్సరాలు మనం ఏ రకంగా ముందుకు పోవాలి, గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి తలంచినటువంటి రైతులకు పెద్దపీట వేయాలని ఏదైతే రైతు రుణమాఫీ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్లతోటి సుమారు ఇరవై రెండు లక్షల మందికి ఇరవై ఐదు రోజుల్లో రెండు రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రిది. ఇవాళ ఆర్టీసీలో పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు మహిళలు ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణించినా తల్లిగారింటికి పోవాలన్నా, దేవస్థానం పోవాలన్నా, హైదరాబాద్ పోవాలన్నా, ఆఖరికి కూరగాయలు పోవాలన్నా మా అక్క చెల్లెళ్ళు ఆర్టీసీని వినియోగించుకుంటారు. కాబట్టి అదేవిధంగా ఏదైతే పేదోడికి రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభ్యాసం ఆరు గ్యారంటీలే. భవిష్యత్ కాలంలో రేపు వచ్చే నెలలో కూడా ఏవైతే కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామానికి సుమారు ఇరవై నుంచి ముప్పై, పెద్ద గ్రామం అయితే యాభై ఇండ్లు ఇచ్చుకొని రేషన్ కార్డులు, పెన్షన్ కూడా మనం ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి మన పేద ప్రజల పట్ల విశ్వాసంతో మీరు అందించినటువంటి ప్రజాపాలన ఇలా దిగ్విజయంగా సంవత్సరం చేసుకున్న సందర్భంలో మనం విజయోత్సవాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఈ వారం పది రోజుల్లో మీ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమందికి జీరో బిల్ వస్తుంది, ఎంతమందికి ఇలా మన ఆర్టీసీ వాడుకుంటున్నాం, ప్రతి ఒక్కటి రుణమాఫీ విషయంలో కూడా మీ గ్రామ పంచాయతీ దగ్గర ఉంచబోతున్నాం. ఎవరికైనా రుణమాఫీ కాని వాళ్లకు టెక్నికల్ ఇష్యూల వల్ల కానీ లేకపోతే రెండు లక్షల పైబడి ఉంటే కూడా వాళ్ళకు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం భరోసా ఇస్తుంది. ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. అదేవిధంగా ఇక్కడ చెల్లె చైతన్య మహేందర్ రెడ్డి గారు కూడా ఇలా ఐకేపీ సెంటర్ కానీ పిఎస్ సెంటర్తో మార్కెట్ కమిటీ ద్వారా ప్రతి రైతన్న ఓట్లు కొనుగోలు చేసి కొనుగోలు చేసిన మూడు రోజులనే రైతులకు అకౌంట్లో కూడా డబ్బులు వేస్తున్నాం. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా ఇంకా ప్రజా సంక్షేమం కోసం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కూడా రెండు కళ్ళ లెక్క మన గౌరవ ముఖ్యమంత్రి చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విజయోత్సవంలో పాల్గొని ముఖ్యంగా ఈ గ్రామాన్ని గ్రామ పంచాయతీ చేయడమే కాకుండా ఈ గ్రామం చైతన్యవంత గ్రామం, మొన్న మీ బిడ్డగా భారీ మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి మొదటగా ఈ గ్రామానికి గ్రామ పంచాయతీ ఇవ్వాలని చెప్పి ఇవాళ మా అధికారులంతా కూడా ఇక్కడ గ్రామ పంచాయతీ భవనానికి ఇరవై లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నుంచి మంజూరు చేసి ఇది ఆరు నెలల లోపే కట్టి కొత్త భవనం మీరు సర్పంచ్ ఎలక్షన్లు అయ్యే వరకు కొత్త సర్పంచ్ ఇల్లుని ప్రమాణ స్వీకారం చేసే విధంగా కూడా మనం చేసుకోవాలని చెప్పి ఈ గ్రామానికి గ్రామ పంచాయతీ శాంక్షన్ చేయడం. దాంతోపాటు గ్రామంలో సమస్యలు ఇప్పుడే పెద్దలు మాజీ సర్పంచ్ వెంకటేష్ గారు కోరిరు, తప్పకుండా గోదావరి నీళ్లు ఆలేరులో ప్రతి గ్రామానికి పారిస్తాన్ మాటిచ్చిన ఏదైతే ఇక్కడ రెండు కిలోమీటర్ ఉన్నటువంటి కాలువను కూడా తవ్వించి ఆ ఇరిగేషన్ మార్చ మా శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ సహకారంతో ఇంకా కూడా ఈ చెరువులు నింపడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ఇంద్రనగరం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.